గత YCP ప్రభుత్వంలో తనతో పాటు టీడీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించి ఎన్నో ఇబ్బందులకు గురి చేసిందని, వాటన్నిటిని ఎదురొడ్డి తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి వచ్చామని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అన్నారు. సోమవారం సాయంత్రం మూడు గంటల నుండి ఆరు గంటల వరకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మినీ మహానాడును పట్టణంలో నిర్వహించారు. ఆయనతో పాటు టీడీపీ జిల్లా అధ్యక్షుడు, కార్మిక సంక్షేమ board chairman Venkatasivudu Yadav, market yard chairman Gudiselapalli Hanumanthareddy, రాష్ట్ర Aryavysya corporation director Nagaliraju, Padmashali corporation director Poralu Purushottam, ఐదు మండలాల కన్వీనర్లు, టీడీపీ ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామస్థాయి నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో కాలవ శ్రీనివాసులు, వెంకటశివుడు యాదవ్ మాట్లాడారు. ఏడాది కూడా గడవక ముందే ఒక్క హామీ తప్ప అన్ని హామీలు అమలు చేసిన ఘనత చంద్రబాబు ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ప్రభుత్వం చేపట్టిన మంచి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. అనంతరం నియోజకవర్గ సమస్యలు, అభివృద్ధికి సంబంధించిన అంశాలపై ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ పదహైదు తీర్మానాలను ఆమోదించారు.
తెలుగుదేశం పార్టీ మహానాడు ప్రతి సంవత్సరం మనం జరుపుకునే ఒక పండగ. మీ అందరికీ నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, మీకు ఎలాంటి సహాయం కావాలన్నా ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, మీ కుటుంబానికి పెద్ద దిక్కుగా నేను ఉంటాను అని మీకందరికీ మనవి చేస్తా ఉన్నా, మాట ఇస్తా ఉన్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాల అరాచక పరిపాలనలో రాయదుర్గం నియోజకవర్గంలో మనమందరము ఎన్ని ఇబ్బందులు పడ్డామో మనకు తెలుసు. రాష్ట్రమంతా పార్టీ ఆదేశాలతో కార్యక్రమాలు జరిగితే రాయదుర్గంలో మాత్రం నా ఇంటి చుట్టూ ఒక అరవై డెబ్బై మంది పోలీసులు, డిఎస్పి, ఐదారు మంది సిఐలు, ఒక పది మంది ఎస్ఐలు, వీళ్ళందరూ కూడా నన్ను ఇంట్లో నుంచి కాలు బయట పెట్టుకోకుండా తీవ్ర నిర్బంధానికి గురి చేసేవాళ్ళు. అయినా మనం ఎక్కడా తగ్గలా, ఎవరికి భయపడలా. తెలుగుదేశం పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్న ఒక రాజకీయ శక్తి అని చాటి రాయదుర్గంలో తెలుగుదేశం పార్టీని కాపాడుకున్నాం. రాయలసీమ జిల్లాలోనే అంటే జోన్ ఫైవ్ లో ఐదు ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్లో అత్యధికమైన మెజార్టీని సాధించగలిగినారు.
అది మీ అందరి కృషి, మీ అందరి కష్టం, ప్రజల ఆశీస్సులు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల ప్రజలకున్న అచంచలమైన విశ్వాసం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. వేదిక మీద ఉన్న నాయకులు, వేదిక ముందున్న కుటుంబ సభ్యులు ఎవరు కూడా తక్కువ చేయలే. ఎవరి స్థాయిలో వాళ్ళు బ్రహ్మాండంగా కష్టపడి పనిచేశారు, ఐకమత్యంగా పనిచేశాం. ఎన్నికల్లో అఖండమైన మెజార్టీని సాధించాం. సాధించిన తర్వాత బాధ్యత పెరిగింది. ఎప్పుడూ ఇవ్వనంత మెజార్టీ, ఎవరికి రానంత మెజార్టీ ఈ ఎన్నికల్లో నాకు ఇవ్వడం అంటే నా మీద ఈ రాష్ట్ర ఈ రాయదుర్గం ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఎక్కువ బాధ్యత పెట్టినట్లు, ఎక్కువ బరువు పెట్టినట్లు. దాన్ని నేను ఎప్పుడు కూడా విస్మరించలే. ఎన్నికైన తొలి రోజు నుంచినే ఆగిన అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళా ఎట్లా ప్రారంభం చేయాలని ఆలోచన చేశాం. ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు ఏమేమి తేవాలో రాయదుర్గం నియోజకవర్గానికని పని చేస్తా ఉన్నా. పాలిట్ బ్యూరో సభ్యుడిగా ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నా. రాష్ట్ర మంత్రిగా పనిచేశా. ఇప్పుడు రాయదుర్గం తప్ప వేరే ఏమీ ఆలోచన చేయడం లే. రాయదుర్గం, నా రాయదుర్గాన్ని నేను బాగు చేసుకోవాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడి కార్యకర్తలకు అండగా నిలబడాలా. ఏ ఎన్నికలు వచ్చినా, అవి మున్సిపాలిటీ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఏ ఎన్నికలు వచ్చినా నా పార్టీ నాయకులను గెలిపించుకోవాలనే తపనతో పనిచేస్తా ఉన్నాం తప్ప వేరే ఆలోచన చేయడం లేదనే విషయాన్ని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఇలాంటి సందర్భంలో మనమందరం కూడా ప్రభుత్వం చేస్తున్న మంచిని ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలి. ఇన్ని ఆర్థిక ఇబ్బందుల మధ్య కూడా ప్రజలకిచ్చిన మాట కోసం నిరంతరము పనిచేస్తున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. జూన్లో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. అన్నదాత సుఖీభవ పేరుతో మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు రెండు వేలు విడుదల చేస్తే మనం కూడా దానికి ఇరవై వేల్లో వంతలు జమ చేసి రైతుల ఖాతాల్లో వేయబోతా ఉన్నాం.
ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అక్కా చెల్లెళ్లకు ఇవ్వబోతా ఉన్నాం. అంటే సూపర్ సిక్స్ లో మిగిలింది ఒకే ఒక పథకం. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకు ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పాం. అదొక్కటే మిగిలిపోయింది తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నామని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అది కూడా పీ ఫోర్ ఏదైతే పేదరిక నిర్మూలన కార్యక్రమం కింద మన నాయకుడు వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడో, పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలని తపన పడతా ఉన్నాడో, ఆ పీ ఫోర్ విధానానికి ఈ ఆడబిడ్డ నిధిని అనుసంధానం చేసి వాళ్ళకు కూడా లబ్ధి చేకూరే విధంగా మనం కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. అంటే అధికారం వచ్చిన తొలి ఏడాదిలోనే చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తున్న ఏకైక నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని గర్వంగా ప్రతి పల్లెలోనూ ప్రతి ఇంటిలోనూ చాటుకునే పరిస్థితి మనకు కల్పించింది మన పార్టీ. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్తా ఉన్నారు, ఇంకొక పదహైదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి, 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 ఆయన ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని మనం కాదు చెప్తున్నది, మన మిత్రపక్ష పార్టీ అధ్యక్షుడు జనసేనాని పవన్ కళ్యాణ్ చెప్తున్న మాటలని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. మొన్ననే అమరావతి పనుల పునఃప్రారంభానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చారు. ఒక మాట అన్నాడు ఆయన, నాకైతే చాలా ఆనందం అనిపించింది. నేను ఆ సభలో ఉన్నా. నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి ఎట్లా చేయాలి, కొత్త కొత్త కార్యక్రమాలు ఏ విధంగా అమలు చేయాలని మా అధికారులను హైదరాబాద్ పంపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తా ఉన్నాడో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమలు చేయమని ఆయన స్ఫూర్తితో నేను పరిపాలన చేశానని స్వయంగా ఈ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారంటే అంతకంటే గర్వకారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఇంకేముంటుందని నేను అడుగుతా ఉన్నా. అంత గొప్ప నాయకుడి నాయకత్వంలో పనిచేస్తున్న మనం అదృష్టవంతులమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే వచ్చే సంవత్సర కాలంలో జరిగే స్థానిక సంస్థలు మరొక ఎత్తు. మన రెండు సంవత్సరాల పరిపాలనకు వాటి ఫలితాలు మనకి ప్రస్ఫుటం చేయాల. ఆ రకంగా మనం పనిచేయాల. ప్రతి గ్రామంలోనూ ప్రతి సర్పంచ్ గెలవాలా, ప్రతి ఎంపీటీసీ గెలవాలా, ప్రతి వార్డులోనూ కౌన్సిలర్ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి వాళ్ళే గెలవాలా. అట్లా గెలిచినప్పుడే మనం చేస్తున్న కార్యక్రమాలకి, మనం పడుతున్న కష్టానికి ప్రతిఫలం వచ్చినట్లని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఐదు జెడ్పీటీసీ స్థానాలు, ఐదు ఎంపీపీ స్థానాలు, ఒక మున్సిపల్ చైర్మన్ స్థానం తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన, ఎన్డీఏ కూటమిలో ఉండాల్సిందే. దానికి మనం అందరం కూడా ఐకమత్యంగా పనిచేయాల్సిందే అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మహానాడు మొట్టమొదటిసారిగా కడప గడ్డ పైన జరుగుతా ఉంది. పది స్థానాలుంటే కడపలో ఏడు స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలిచింది. తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ అంటే నూరు స్థానాల్లో నిలబడితే తొంభై మూడు స్థానాలు మనకే వచ్చినట్ల. అంత గొప్పగా మనం ఫలితాలు సాధించాం. ఆ ఫలితాలను నిలబెట్టుకునే బాధ్యత కూడా మన భుజస్కంధాల పైన ఉంటుంది. మీకు నేను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం రోజు చెప్పా, రాయదుర్గం నియోజకవర్గంలో కూడా కార్యకర్తల సంక్షేమం కోసం ప్రత్యేకంగా ఒక నిధిని ఏర్పాటు చేస్తున్నానని చెప్పా. ఆ నిధి ద్వారా కార్యకర్తలకు కష్టం వచ్చినప్పుడు ఆర్థిక సాయం చేసి కూడా ఆదుకుంటామని మీ అందరికీ నేను ఆ రోజు మనవి చేశా. ఆ మాట నిలబెట్టుకుంటానని కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అట్లాగే డెబ్బై ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ సందర్భంగా మనం ఒక పవిత్రమైన కార్యక్రమం చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ నియోజకవర్గంలో డెబ్బై ఐదు మంది అనాథ పిల్లలను చదివించాలని ఒక నిర్ణయం ప్రకటించాం ఆ రోజు. దానికి కూడా కట్టుబడి ఉన్నానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. వచ్చే జూన్లో స్కూళ్ళు ప్రారంభమవుతాయి. వాళ్ళందరినీ మనం ఎంపిక చేసి ఎవరైతే నిజంగా తల్లి తండ్రి కోల్పోయి చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో అట్లాంటి పిల్లల చదువులకు మనం ఆర్థిక సహాయం చేస్తానని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఐదు సంవత్సరాల YCP అరాచక పరిపాలన, నా మీద ఇరవై రెండు కేసులు పెట్టారు. మన వాళ్ళను అడుగడుగునా వేధించారు. కొంతమందిని అన్యాయంగా జైలు పంపించారు. అట్లాంటి వాళ్ళల్లో ఐదు మందిని ఎంపిక చేశాం. ఆ ఐదు మందిని మీకు ఈ సభ ద్వారా పరిచయం చేయాలనుకుంటా ఉన్నా. మొట్టమొదటి వ్యక్తి జీవీఎస్ మారుతి. మారుతిని చూస్తే నాకు చాలా గర్వం అనిపిస్తా ఉంటది. చాలా పేద కుటుంబం, ఏదో సొంతంగా బిందెల వ్యాపారం చేసుకుని బతికే ఆ మనిషిని అప్పుడున్న ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టి ఏదో పోస్ట్ పెట్టాడని ఇబ్బంది పెట్టి అతని బిందెల ఫ్యాక్టరీ మూయించి ఎక్కడో రాంపురం పోయి అక్కడ ఫ్యాక్టరీ పెట్టుకుంటే YCP మనుషుల్ని పంపించి దాడి చేయించి మరి ఆయన్ను చాలా ఇబ్బంది పెట్టాడు అప్పుడుండే ఎమ్మెల్యే. అతని పేరు చెప్తే మనకే అవమానం, అవునా కాదా? మనల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాడో మనకందరికీ తెలుసు కదా. మర్చిపోతామా? జన్మలో మర్చిపోం. ఏదో మిత్రపక్షంలో ఉన్నాడు కదా అని ఆలోచన చేస్తున్నాం తప్ప జన్మలో మర్చిపో. అవకాశం కోసం ఎదురు చూస్తున్నామని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మారుతి ఆయన జీవనం కోసం, మళ్ళా నిలబడ్డ కోసం నేను తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ బాబు గారు అండగా ఉంటామని కూడా మీ అందరి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. అట్లాగే మొండి మల్లికార్జున మనకు ఎంపీటీసీ సభ్యుడు, వాళ్ళ తోటల్లో పండిన పండ్లు వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి మొండి మల్లికార్జున వాళ్ళ తమ్ముడు లాయర్గా పనిచేస్తాడు బెంగళూరులో. ఇద్దరు కలిసి ఆడ ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో పండ్లు, ఆయిల్, నిత్యావసర సరుకులు పంచడానికి పోతే నాన్ బెయిలబుల్ కేసు పెట్టి అప్పట్లో ఉండే ఎమ్మెల్యే జైలుకు పంపించాడు. ఇవన్నీ మర్చిపోదామా? మర్చిపోయే సమస్య లేదు. వాళ్ళని చూసి నేను గర్వపడతా ఉంటా, మొండి బ్రదర్స్ చూసి. అట్లాగే మేకల తిప్పేస్వామి, సిరిగేదడ్డి తిప్పేస్వామి, ఏదో పోస్ట్, అది వేస్ట్ పోస్ట్, ఏమి దుర్భాషలు లేవు, ఏమీ లేవు, కానీ ఏదో పోస్ట్ పెట్టాడని అన్యాయంగా గుమ్మగడ్డలో కేసు పెట్టించి జైలుకు పంపించింది అప్పట్లో YCP ప్రభుత్వం. అట్లాగే కిందింటి హర్నాథ్ ఈయన్ని కూడా అక్రమంగా కేసు పెట్టించి జైలు పంపించింది అప్పట్లో YCP ప్రభుత్వం. అత్తయ్య గారి పరమేష్, వీళ్ళు ముగ్గురు ఒకే కేసులో పోయి జైల్లో ఉండి వచ్చినారు. అంటే తెలుగుదేశం వీరులని నేను ప్రకటిస్తా ఉన్నా ఈ మహానాడు ద్వారా. పార్టీ కోసం జైలుకు వెళ్ళడానికైనా సిద్ధపడ్డారు వీళ్ళు. జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత నేను మాట్లాడే వాళ్ళతో ఏమన్నా భయపడ్డారంటే భయపడలేదు, ఇంకా మాకు ధైర్యం పెరిగింది, ఇంకా ఏమైనా చేస్తాం, YCP ఎమ్మెల్యే అవినీతిని ఎండగడతామని నాకు ధైర్యం చెప్పిన నాయకులు వీళ్ళందరూ. వీళ్ళని చూసి నేను గర్వపడతాను కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మనం అధికారంలోకి వచ్చాం కాబట్టి ఈరోజు వాళ్ళందరినీ సన్మానం చేసుకొని ఒక్కొక్కరికి ఉడతా భక్తిగా యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం కూడా అందిస్తా ఉన్నామని మీ అందరికీ నేను మనవి చేస్తూ, మరి ఒక్కొక్కరు వచ్చి మరి జిల్లా పార్టీ అధ్యక్షుల ద్వారా సన్మానం అందుకోవాల్సిందిగా ఇంకా చాలా మంది మన గోపాలాపురం బసవరాజు అప్పుడుండే ఎమ్మెల్యే మరి అక్రమంగా ఇసుక దోషిస్తా ఉంటే అనేకల క్రాసింగ్ లో నిలబెడితే మరి అప్పట్లో బసవరాజుతో పాటు మన మారుతిని అట్లాగే సందీప్ని వీళ్ళందరినీ కూడా అక్రమంగా కేసుల్లో ఇరికించింది అప్పట్లో YCP ప్రభుత్వం, ముఖ్యంగా అప్పుడుండే ఎమ్మెల్యే. కాబట్టి వాళ్ళందరి సేవలు ఎప్పుడు మర్చిపో. ఖచ్చితంగా ఎప్పుడు నాకు అవకాశం వచ్చినా అటు నామినేటెడ్ పోస్టులు కానీ ఇటు లేదా సర్పంచులుగా ఎంపీటీసీ సభ్యులుగా అవకాశం వచ్చినా ఇవి ఏమీ రాకపోతే వాళ్ళ జీవితాల్లో స్థిరపడటానికి అవసరమైన సహకారం అందిస్తానని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఈ త్యాగదనులు తెలుగుదేశం వీరులకు గట్టిగా చప్పట్లు కొట్టమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అందరికీ కూడా సన్మానం చేయమని జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రధానంగా పదహైదు అంశాల్లో తీర్మానాలు చేస్తా ఉన్నాం. ఆగిపోయిన బి జీడిపల్లి బీజీపీ పనులు పూర్తి చేయాలి, గుంతకల్లు రిజర్వాయర్ నిర్మించాలి, హెచ్ఎల్సి ఆధునీకరణ పనులు పూర్తి చేయాలి, ముప్పై ఆరు ఏ ముప్పై ఆరు సి ప్యాకేజీలను పూర్తి చేయాలి. అట్లాగే వీటితో పాటు పట్టణానికి యాభై కోట్ల నిధులు మంజూరు చేయాలి.
బొమ్మనాలు, కనేకల్ మండలాల్లో ఎడారీకరణను అరికట్టాలి, సబ్ సర్ఫేస్ డ్యామును నిర్మించాలి, అట్లాగే పర్కులేషన్ ట్యాంకును నిర్మించాలి, శ్రీధర్ఘట్ట చెరువుకు హెచ్ఎల్సి నీళ్లు ఇవ్వాలని, బొమ్మనాలు, ఈరేరు గ్రామాల్లో రహదారుల విస్తరణ చేయాలని, చెరువులకు నీళ్లు ఇవ్వాలని, ఈరేహాల్, ఇర్తేహాల్, నేమకల్లు మధ్యన పారిశ్రామిక కారిడార్ను ఏర్పాటు చేయాలని, అట్లాగే ఈ నియోజకవర్గంలో డిగ్రీ కళాశాల కనేకల్లులో లేదు, జిల్లా నియోజకవర్గ కేంద్రంలోనే ఉంది కాబట్టి కనేకల్లులో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని, రాయదుర్గంలో ఎక్కువ మంది గార్మెంట్స్ పరిశ్రమ పైన ఆధారపడి ఉన్నారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా ఒక కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేసి సహాయం చేయాలని తీర్మానాలు చేశాం. ఈ తీర్మానాలు మీరందరూ చప్పట్ల ద్వారా ఏకగ్రీవంగా ఆమోదం తెలపాలని విజ్ఞప్తి చేస్తూ మరి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.